ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రోజు నుంచి అంటే ఆగరు శారాల దృష్టాంతం అన్న అంశాన్ని ప్రారంభిస్తున్నాం. దయచేసి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు గమనించండి. ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారులారా, మీరు ధర్మశాస్త్రం వినుట లేదా నాతో చెప్పుడి. దాసి వలన ఒకడును స్వతంత్రాలు వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రాహాముకు కలిగే కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా. అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారం పుట్టెను, స్వతంత్రాల వలన పుట్టినవాడు వాగ్దానము బట్టి పుట్టెను. దేవుని బిడ్డలారా, ఈ వచనాల యొక్క వివరణ ఏంటంటే, అవివేకులైన గలతీలు వాస్తవంగా యూదా ధర్మశాస్త్రం కింద తిరిగి జీవించగోరితే జీవింపగోరితే వారు ధర్మశాస్త్రం ఏం చెబుతుందన్న దాన్ని మరీ ముఖ్యంగా నేర్చుకోవాలి. ఇక్కడ ధర్మశాస్త్రం అంటే పాత నిబంధనలోని మొదటి ఐదు గ్రంథములు అని మీరు అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇరవై రెండు ఇరవై మూడు వచనాల సారాంశం ఏంటంటే, ఇక్కడ పౌలు ఇద్దరు స్త్రీల గురించి రాస్తున్నాడు. ఒకరు దాసి, మరొకరు స్వతంత్రాలు. ఆగరు దాసురాలు, ఆమె అబ్రహాము భార్యైన శారాకు దాసి. అబ్రహాము మొదట కుమారుడు ఇస్మాయేలు, అతడు ఆగరకు పుట్టినవాడు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. అయితే స్వతంత్రాలైన స్త్రీ ఎవరు? శారా. జీవితాంతరం శారా గొడ్రాలుగా ఉన్నది. ఆమెకు తొంభై సంవత్సరాల వయసు వచ్చింది. భౌతికంగా ఆమెకు పిల్లలు పుట్టడం అసాధ్యం అయినప్పటికీ ఆమె గర్భవతి ఒక కుమారుని అంటే అబ్రాహాము కొరకు ఆమె బిడ్డను కనడాన్ని మనం మనకు తెలుసు. అయితే దేవుడు వాగ్దానం చేశాడు కదా, శారా కుమారుడు ఆత్మశక్తి వలన, అంటే శారా ఎలా బిడ్డను కనిందంటే పరిశుద్ధాత్మ శక్తి వలనే కన్నింది. అనగా దేవుని శక్తి చేత పుట్టి ఆమెకి సంతానం కలిగిందన్న విషయం మనందరికీ తెలుసు. ఇక్కడ ఏం చెప్తున్నాడు పౌలు అని అంటే, దాసి అంటే శరీర సంతానం. ఇక్కడ శారమ్మకు పుట్టింది వాగ్దాన సంతానం. దీన్ని ఆగరు శారముల యొక్క దృష్టాంతంగా పౌలు చెప్తూ ఉన్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, శరీరము ఎప్పుడు మనతో పోరాడుతూనే ఉంటుంది. అయితే ఆత్మ యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా తిరిగి మనం జన్మించింది కనుక ఆత్మకు శరీరానికి మధ్య పోరాటం కలుగుతుంది. ఈ పోరాటములో ఆత్మ చేత శరీరక్రియలు చంపి మనము దేవునికి ఇష్టలుగా జీవించాలన్నది ఈ వచనాల సారాంశం. అట్టి మనసుతో నిత్యం దేవుని సేవించడానికి దేవుని కృప ఇప్పుడే నీకు నాకు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.